ఆదిత్య మొబైల్స్, హనుమాన్ జంక్షన్ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే పెట్టారు. మా ఫ్రెండ్ వాళ్ళది షాపు. సెకండ్ ఓపెన్ చేశారు. నిన్న వెళ్ళాము, చాలా మంచిగా పెట్టారు. చాలా రీజనబుల్గా కూడా ఉన్నాయి అన్నీ. సో తినైతే మాత్రం నా ఫ్రెండ్, అలాగే నా క్లయింట్ కూడా 15 ఇయర్స్ బ్యాక్ నుండి, అంటే తను చాలా చిన్నగా ఉన్నప్పటి నుండి నా క్లయింట్. అట్లాగే నేనంటే చాలా ఇష్టం అనమాట. సో నా క్లయింట్ కాస్త నా ఫ్రెండ్ అయిపోయింది. సో నేనంటే చాలా ఇష్టం దీనికి. ఈ వీడియోలో తెలుస్తుంది కదా నేనంటే ఎంత ఇష్టమో. బాగి, నువ్వు ఎప్పుడు హాయిగా ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి. అలాగే రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చింది, బ్లౌజ్ పీస్, అలాగే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ బాక్స్ అనమాట. తిను ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడా సేల్ పెట్టుద్ది ఆన్లైన్లో. సో అవి కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మార్జిన్ చాలా తక్కువ పెట్టుకొని అందరికీ రీజనబుల్గా ఉండేటట్టుగా ప్రైస్ని తను సెట్ చేసుకుంటుంది. సో దీనికి మీ అందరి బెస్ట్ విషెస్ కూడా కావాలి. జంక్షన్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీగా ఈ షాప్కి ఒకసారి విజిట్ చేయండి.
పెళ్ళం కూడా ఉందిగా.
చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో జ్యువెలరీ కూడా బాగుంటాయి అన్నమాట అతని దగ్గర. అలాగే మొబైల్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. Thank you. Subscribe me.